Vedantam పరిచయం, పరిభాష, సాధన చతుష్టయ సంపత్తి. సాధన చతుష్టయ సంపత్తి జ్ఞానానికి తప్పనిసరి అర్హత. కనీసం పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ ఉన్నా కూడా అతన్ని అధికారి అంటారు. అప్పుడే అతను ఆత్మవిచారణ వల్ల లాభం పొందగలడు. తక్కిన వారికి ఇది అమూల్యమైన సమయాన్ని వృధాపరుస్తున్నట్టు, కేవలం ఒక విద్య నేర్చుకుంటున్నట్టు ఉంటుంది. అధికారి అవడం, సాధన చతుష్టయ సంపత్తిని పొందడం ఎలాగా? ఆత్మవిచారణ చేయాలంటే సాధన చతుష్టయం పొందాలి. ఆత్మవిచారణ చేయాలంటే సాధన చతుష్టయం పొందాలి. కానీ సాధన చతుష్టయం పొందడానికి ఏం చేయాలి? దాని గురించి విని మనని మనం తరచి చూసుకుంటే మనం అధికారులం అవుతాం. కానీ దానికి ఏం చేయాలో శాస్త్రం స్పష్టంగా చెప్పలేదు, మనమే వెతుక్కోవాలి. అవి ఇలా ఉన్నాయి. మొదటి మూడు అర్హతలు అంటే వివేకం, వైరాగ్యం, ముముక్షుత్వం కర్మయోగం పాటిస్తే అలవడుతుంది. నాలుగోది సమాధి షట్క సంపత్తి ఉపాసనాయోగం పాటిస్తే అలవడుతుంది. అంటే కర్మయోగము ఉపాసనాయోగం కలిపి సాధన చతుష్టయ సంపత్తినిస్తాయి. అప్పుడు జ్ఞానయోగానికి అర్హతను పొందుతాం. అంటే కర్మయోగము ఉపాసనాయోగం మనని జ్ఞానయోగానికి సిద్ధం చేస్తాయి. అందువల్ల కర్మయోగము ఉపాసనాయోగం మనకు జ్ఞాన యోగ్యతని ఇస్తాయి. జ్ఞానయోగం జ్ఞానాన్ని ఇస్తుంది, జ్ఞానం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అందువల్ల మనం మొత్తం ఆధ్యాత్మిక సాధనని రెండు మెట్లుగా విభజించవచ్చు. జ్ఞాన యోగ్యతా ప్రాప్తి కర్మ ఉపాసన ద్వారా జ్ఞానయోగ్యత పొందడం, జ్ఞాన ప్రాప్తి జ్ఞానయోగం ద్వారా జ్ఞానం పొందడం.